ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ రెండో విజయాన్ని నమోదు చేసింది. ఉప్పల్ వేదికగా శనివారం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ నూట పద్దెనిమిది పరుగుల తేడాతో విజయం సాధించింది. సన్ రైజర్స్ నిర్దేశించిన రెండు వందల ముప్పై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన rcb పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో నూట పదమూడు పరుగులకే కుప్పకూలింది. అంతకుముందు సన్ రైజర్స్ ఓపెనర్లు jonny bairstow, david warner సెంచరీలు సాధించడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన సన్‌రైజర్స్ హైదరాబాద్ రెండు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఒక్క పరుగులు చేసింది. ఐపీఎల్లో సన్ రైజర్స్కు ఇదే అత్యధిక స్కోరు కావడం విశేషం. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కి దిగిన సన్ రైజర్స్ జట్టులో ఓపెనర్లు తొలి వికెట్కి అభేద్యంగా పదహారు పాయింట్ రెండు ఓవర్లలో నూట ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. బెయిర్స్టో ఇరవై ఎనిమిది బంతుల్లో తొమ్మిది ఫోర్లు ఒక సిక్స్ సాయంతో హాఫ్ సెంచరీ సాధించగా మరో ఇరవై నాలుగు బంతుల్లో సెంచరీ మార్కును చేరాడు. మరోవైపు వార్నర్ ముప్పై రెండు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో అర్ధ సెంచరీ నమోదు చేయగా మరో ఇరవై రెండు బంతుల్లోనే సెంచరీని సాధించాడు. సెంచరీ అనంతరం బెయిర్స్టో స్పిన్నర్ చాహల్ బౌలింగ్లో పెవిలియన్కు చేరగా ఆఖరి ఓవర్లో david warner కూడా సెంచరీని నమోదు చేశాడు. ఐపీఎల్ కెరీర్లో డేవిడ్ వార్నర్కి ఇది నాలుగో సెంచరీ కాగా బెయిర్స్టోకి ఇదే తొలి సెంచరీ కావడం విశేషం. పదహారేళ్ల నూట యాభై ఏడు రోజులకే ఐపీఎల్ అరంగేట్రం చేసి చరిత్ర సృష్టించిన కొత్త బౌలర్ ప్రయాస్ రే బర్మన్ అయితే తన నాలుగో ఓవర్ల కోటాలో ఏకంగా యాభై ఆరు పరుగులిచ్చాడు. ఉమేష్ యాదవ్ నాలుగు ఓవర్లలో నలభై ఏడు, చాహల్ నాలుగు ఓవర్లలో నలభై నాలుగు పరుగులు సమర్పించుకున్నారు.